యుద్ధ రంగంలో అర్జునుడు భయపడిపోతూ ఉంటాడు.
అవును.
సో కృష్ణుడు అతనికి ఒక అవేర్నెస్ కలిగించి ఒక ఎన్లైటన్మెంట్ స్థితికి తీసుకొస్తాడు. సో కృష్ణుడు ఆ కాలంలో ఉన్నాడు కాబట్టి అర్జునుడికి అంత టైం స్పెండ్ చేసి అంత ఇది చేశారు. కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో ప్రతి ఒక్కళ్ళు నిత్య జీవితంలో హృదయంలో ఒక యుద్ధ రంగాన్నే వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు.
అవును.
మరి ఆ స్థితిలో ప్రతి ఒక్కళ్ళు విజయం సాధించాలి అని అంటే ఆ మనస్థైర్యాన్ని ఎలా కూడగట్టుకోవాలి?
అవును. భగవద్గీత ఎలా చెప్పినా, భగవద్గీత 700 శ్లోకాలు, 7 చక్రాలు, ఒక్కొక్క చక్రాన్ని దాటడానికి 100 శ్లోకాలు కేటాయించాడు పరమాత్ముడు నీ స్థితులను దాటించడానికి. భగవద్గీత ఉత్కృష్టమైన స్థితిలో సాధన చేసిన వారికి మీకు ఆ స్థితి పొందగలుగుతారు. కానీ మీరు మనసుని దాటమని అన్నారు. మనసుని దాటాలి అంటే 7 శరీరాల్లో 4వ శరీరం మనస్సు, మనోమయ శరీరం. అంటే physical body, ether body, astral body, and then mental body, and then spiritual body, cosmic body and nirvanic, అంటే కంప్లీట్ నిర్వాణ స్థితికి వెళ్ళే బాడీ. ఈ 7th body గురించి మనం ఎక్కువగా చెప్పుకోలేం, because that's an ultimate stage. ఈ 6 బాడీస్ గురించి మన యొక్క ప్రయాణం ఉంటుంది. అయితే 4th బాడీని ఎలాగా గెలవాలి అంటే నీ అంతరంగంలో ఏం యుద్ధం ఉంటుందండి సామాన్యుడికి? సంసారమే యుద్ధం, అవునా? తను ఎలాగ సంపాదించుకోవాలి, ఎలా సంతోషంగా ఉండాలి, ఇంకా చెప్పాలంటే ఎలా స్వేచ్ఛను పొందాలి, వీళ్ళకి ఎందుకు చాకరీ చేయాలి, ఎంత చేయాలి, వీటన్నిటికీ ఒకటే చెప్పాడు ఆయన, కర్మకి ప్రేమను జోడించు.
ఓకే.
నిన్ను అని వెతుక్కోకుండా నీ కర్తవ్యం చేసుకుంటూ వెళ్ళిపో, అహంకార రహితంగా ఉండాలి అని చెప్పాడు. కృష్ణుడు ఎప్పుడు పని చేస్తూ పని నుండి ముక్తిని పొందమన్నాడు, కర్మ చేస్తూ కర్మ నుండి ముక్తిని పొందమన్నాడు. ఇలా మనం చదువుకోవాలి అంటే మీకు సైంటిఫిక్గా చెప్తాను. అదే కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఒక్క ఆలోచన ఒక సృష్టి. మరి ఆలోచన ఎలా ఆపుతావు? ఇక్కడ వస్తుంది నారీ నారీ నడుమ మురారి అనే పదం.
అయితే ఇప్పుడు నారీ నారీ నడుమ మురారి అని అంటే లౌకికంగా అందరికీ ఏమని థాట్ వస్తుందంటే స్త్రీలోలుడు, గోపికా లోలుడు ఉన్న కృష్ణ పరమాత్ముడు ఆ గోపికా సాంగత్యంలో ఉన్న సన్నివేశమే స్ఫురణకు వస్తుంది.
హరే కృష్ణ. అవును,
అది కాదంటారా?
కాదు. ఆత్మజ్ఞాన తత్వంలో చూసుకుంటే నీ గోపికలు ఎవరు? నీ ఇంద్రియాలు. అవి నిన్ను ఆడిస్తాయి కాదంటారా? మీరు చెప్పండి.
అవును.
మీకు జిహ్వ చాపల్యం ఉంది, ఏదో కనిపించింది, డాక్టర్ చెప్పాడు తినొద్దని, ఏం చేస్తారు? చీటింగ్ డే అంటారు.
మరి ఆ గోపిక ఆడించిందా లేదా? ఇలాగా ఇంద్రియాలని నిన్ను ఆడించకుండా ఆ ఇంద్రియాలు నువ్వు ఆడించేలాగా తయారు చేయగలిగే శక్తిని చూపించడానికి నారీ నారి నడుమ మురారి. ఎప్పుడైతే ఈ ఇంద్రియం నీకు ఒక ఆలోచన సృష్టిస్తుందో, ఇది కాదు నువ్వు ఇలా ఆలోచించాలని చెప్పే తత్వం మధ్యలో ఉన్న తత్వమే కృష్ణతత్వం. ఆ ఆలోచన రూపాంతరీకరణ చెంది, అవును నేను ఇది కాకుండా నాకు ఉత్తమమైన ఆహారాన్ని తీసుకుంటాను, నా ఆరోగ్యం నాకు ముఖ్యమైన ఆలోచన వస్తుంది. ఈ మధ్యలో కలిగే సంధియే కృష్ణుడు. అలాగా మనస్సును చదవమని చెప్పాడు, ఇంద్రియాలను చదవమని చెప్పాడు. చాలామంది ఇంద్రియాలను చదవమంటే కళ్ళు మూసుకుని కూర్చుంటే లోకం చూడకూడదు అనుకుంటాం, కానీ మనసు చాలా చూపిస్తుంది కదండి. <laughs> లోకం అంటే మీరు ఇక్కడ ఉంటే ప్రపంచం విశ్వాన్ని చూపిస్తుంది.
ప్రపంచాన్ని చూపిస్తుంది.
నువ్వు చూడని నీ యొక్క అనేక లోకాలను సృష్టిస్తుంది. నువ్వు ఇక్కడ చూస్తే నీ ముందున్నదే కనిపిస్తుంది, కానీ కళ్ళు మూసుకుని మనస్సు సరిగా లేకపోతేనో. అందుకని మనస్సు మీద స్వ అధ్యయనం చేయమని చెప్పారు, క్లియర్గా చెప్పారు కృష్ణ పరమాత్ముడు భగవద్గీతని. అందుకని మేము రోజుకు ఒక్క శ్లోకం రోజు కేవలం మనస్సుని ఎలా దాటాలి, దీని మీదే సాధన చేయాలి. అప్పుడు నిన్ను నీలో తప్పులు నువ్వు అంగీకరిస్తే నువ్వు సాధన చేయగలవు, లేకపోతే చేయలేవు. ఎప్పుడు కూడా మనకి అహంకారం ఉంటుంది, నాది తప్పు లేదు.